ఓకే అండి. క్వశ్చన్ నెంబర్ 975 సభ్యులు గైర్హాజరండి. సభ్యులు రాలేదు, గైర్హాజరయ్యారు, వాయిదా వేస్తున్నాం. క్వశ్చన్ నెంబర్ 1087 సభ్యులు కోరిపై వాయిదా వేయడం జరిగింది. అలాగే క్వశ్చన్ నెంబర్ 1049 ఎమ్మెల్యే సభ్యుల తాలూకు రిక్వెస్ట్ పై దీన్ని కూడా వాయిదా వేయడం జరిగింది. క్వశ్చన్ అవర్ పూర్తయింది. జీరో అవర్కి వెళ్దామండి. ముందుగా జీరో అవర్ స్టార్ట్ చేయవలసిందిగా దీని ముందు ఒక అనౌన్స్మెంట్ అండి. నేను తీసుకున్న నిర్ణయం ఏంటంటే, రేపటి నుంచి క్వశ్చన్ అవర్లో ఎవరైతే క్వశ్చన్ వేస్తారో, సిగ్నేచర్ ఉంటుందో వాళ్ళకే అవకాశం ఇస్తా. సిగ్నేచర్ లేని వారికి అవకాశం ఇవ్వను. This is my decision. Please cooperate చేయండి. జీరో అవర్ అండి. నో నో నో, దాని ప్రొసీజర్ ఉంటుందండి. కష్టపడి సిగ్నేచర్ పెట్టిన వాళ్ళకి ఏమో అవకాశం లేదు. సిగ్నేచర్ పెట్టడానికి మాకు కూడా అవకాశం లేని వాళ్ళకి ప్లీజ్ ప్లీజ్ కోఆపరేట్. మీ సీనియర్ మెంబర్, మీ సీనియర్ మెంబర్ సింధూర్ రెడ్డి గారు పుట్టపర్తి రాయండి. మరి రాసుకుని ఇంట్రెస్ట్ ఉంటే రాయండి, క్వశ్చన్ రాయండి. క్వశ్చన్ రాయడం అలవాటు చేసుకోండి సార్, టైం స్పేర్ చేయండి. Please please మేడం.
మొదలు పెట్టమ్మా.
ధన్యవాదాలు అధ్యక్ష. ఉమ్మడి అనంతపురం జిల్లాలో రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అధ్యక్ష, ఆర్డిటి ఒక గొప్ప వరప్రసాదం అధ్యక్ష. పేదల పాలిట కల్ప వృక్షం కూడా ఇది. ఈ ఆర్డిటి పార్టీలకును మతాలకును ఇంకా కులాలకు అతీతంగా పనిచేస్తూ ఉంటుంది అధ్యక్ష. ఈ సంస్థ విద్యారంగంలోనూ క్రీడా